హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగా సింపుల్గా పెరుగన్నం అండి. టైం తొందరగా అవుతుంది. ఇలాగ చేసామనుకోండి సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ పెరుగన్నము మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఇది ఎలా చేయాలి ప్రిపరేషన్ అనేది వీడియో చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఇది ఎలా చేయాలి అనేసి. ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం చూడండి. చూడండి, ఇలాగ ఒక హాఫ్ కప్ అన్నం తీసుకున్నాను నేను, ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నం అండి ఇది. తర్వాత ఇందులోకి ఒకటి ఆనియన్ కట్ చేసుకోవాలండి. ఇలాగా ఒకటి సరిపోతుంది. ఇంకా ఇలా కట్ చేసుకోవాలి, ఈ సైజులో సరిపోతుంది. ఇలా కట్ చేసుకుంటే ఇలాగ హాఫ్ కప్ అన్నం. తర్వాత ఇలాగ పెరుగు తీసుకోవాలండి. ఇది మరీ గట్టి పెరుగు కాదు, అలాగని మరీ నీళ్ళు పెరుగు కాదండి, మీడియంలో ఉంది పెరుగు వచ్చేసి. తర్వాత సాల్ట్ తగినంతగా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఇలా జల్లించుకొని వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయడం లేదు, ఎందుకంటే పెరుగు ఆల్రెడీ అంత గట్టిగా లేదు. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలండి. చూడండి, అంత ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. అంత కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ ఉల్లిగడ్డలు పెరుగు అంతా కలిసేలాగా కలుపుకోవాలి చేత్తోన ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియోని అయితే సపోర్ట్ చేయండి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూడండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇలా ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొంచెం మినప్పప్పు వేసుకోవాలండి. తర్వాత శనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత జీడిపప్పు కరివేపాకు వేసుకొని ఇలాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. మళ్ళీ వేడిగా వేయకూడదండి, కొంచెం చల్లారిన తర్వాతే వేయాలి. ఇలాగ పోపు పెరుగన్నంలోకి ఇలాగ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇందులోకి ద్రాక్ష వేసుకోవచ్చు, దానిమ్మ విత్తనాలు వేసుకోవచ్చు. నేను సింపుల్గా చేశాను, అవన్నీ ఏం వేయకోకుండా. లాస్ట్గా ఇలా కట్ చేసిన కొత్తిమీర పైన కొంచెం వేసుకోవాలండి. చూడండి, ఇంక ఇలాగ వేసుకోవాలి. అంతే అండి, ఇంకా పెరుగన్నం రెడీ అయింది. చూడండి, ఒకసారి కలుపుకుందాము ఇలాగా.
ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇందులోకి. ఎండు ద్రాక్ష, దానిమ్మ విత్తనాలు, తర్వాత గ్రేప్స్, మన దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. ఇంకా నేను ఓన్లీ సింపుల్గా ఇలాగే చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి. వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.